నమస్కారం అప్ప కమనన్ ఆరామనటారు. One lakh twenty five thousand ಒಂದು ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ ఒక లక్ష ఇరవై ఐదు వేలు. మన పత్తికొండ మార్కెట్కి Mulugundam నుంచి దస్తగిరి గారిది అయితే మరి పత్తికొండ మార్కెట్కి అయితే రావడం జరిగింది. మరి ఆయన పూర్తిగా దీన్ని మంచి భరోసా ఏ విధంగా చెప్తాడనేది తెలుసుకుందాం. నమస్తే సదనా. ఏం ఆడుండవు అయిపోయా? ఎటువైపు వెళ్తుందండి ఇది?
రెండు పక్కల పోతుంది. ప్రస్తుతానికి రైట్ సైడ్ కట్టినాం.
రైట్ సైడ్ ఎక్కడ మనకు బలం పోతుందని చెప్పుకోవచ్చు.
రైట్ సైడ్ బలం పోతుంది అని చెప్పుకోవచ్చు.
అవునా? ఓకే, నెంబర్ చెప్పండి.
Nine three four six eight five nine three eight one.
పగ్గలు అంత లూజ్ ఇచ్చారు, ఏమైనా పొడిచే అవకాశం ఏమైనా ఉంది?
ఏమి ఆ కథ లేదు. ఇట్టే ఇరుసుకొని చూసుకో. నంబర్ వన్ ఇద్దు. ఎవరు ఏమనేది కాదు.
పిల్లలకి ఏమన్నా చేసేది ఎవరిని ఏమన్నా?
ఎవరు ఏమన్నది బరాస్ బరాస్
ఎంత అన్నారు? ఎంత అన్నారు?
లక్ష ఇరవై వేలు చెప్తాం.
ఓకే రా సరే ఓకే. అంటే ఆయన చెయ్యి ఎవరైనా అట్లా అనడం వల్ల భయపడుతుందా లేదా అని చెక్ చేయడానికి అట్లా చూపించాను. ఎందుకంటే మీరు కూడా ఎవరైనా పొడుస్తుందా లేదా అని భయపడుతుంటారు కదా, అలాంటి కోసం మీకోసం వీడియో. మరి ఏ విధంగా పని చేస్తుందా లేదా అని. ఒకవేళ మా ఎద్దుకి జతకి వెళ్ళక మాకు నిలబడినప్పుడు అప్పుడు మీరు ఏం చేస్తారండి? మా వాళ్ళు రైతులు తీసుకో
పట్టుకుంటాం, మా ఇద్దరు మేము పట్టుకుంటాం. కన్ఫామ్ కన్ఫామ్.
అంతేనట్రా? ఓకే, మీరు అన్ని రకాలు ఇచ్చారు. మరి ఆయన కూడా టర్న్ ఓవర్ చేసుకోగల వ్యక్తి కాబట్టి మీరు దీన్ని ఆలోచన చేసుకొని మీరు ఎవరైనా కావాలంటే నేను మాట్లాడు.
చూపించి పంపిస్తాం. ఈడ కట్టు చూపించి పంపిస్తాం.
ఓకే రైట్ అండి. పత్తికొండ మార్కెట్లో ఈ ముప్పై తారీఖు జరిగినటువంటి జూన్లో ఈ వీడియో మీకు పరిచయం చేస్తున్నాను. Thank you.